Tier three engineering colleges నుండి ప్లేస్ అవ్వాలి అని అనుకుంటే what is the road map?
Tier three engineering college ఉన్న వాళ్ళకి నేను చెప్పేది ఏంటి అంటే, డేటా స్ట్రక్చర్స్ అండ్ అల్గారిథమ్స్ మీద చాలా హెవీగా ఫోకస్ చేయాలి.
Okay
advanced topic, అది క్వాంటమ్ కంప్యూటింగ్ కానీ, జనరేటివ్ ఏఐ కానీ, డేటా సైన్స్ కానీ, సైబర్ సెక్యూరిటీ కానీ, క్లౌడ్ కంప్యూటింగ్ కానీ, ఒక అడ్వాన్స్డ్ టాపిక్ రావాలి.
okay
Google కానీ, మైక్రోసాఫ్ట్ కానీ, ఐబిఎం కానీ ఇలాంటి సర్టిఫికేషన్ చేయాలి.
okay
ఈ సర్టిఫికేషన్స్ని చేస్తూ వీళ్ళు ఇంటర్న్షిప్స్ చేయాలి.
క్వాలిటీ థాట్లో ఒక స్టూడెంట్ని రెడీ చేస్తున్నారంటే how is it possible?
yeah! మేము క్వాలిటీ థాట్ తరపు నుంచి ఏం చేస్తున్నాము అంటే, బీటెక్ సెకండ్ ఇయర్లో వచ్చారనుకోండి, ఇంకా ఎక్కువ టైం ఉంటుంది వాళ్ళు ఇంకా అడ్వాన్స్ టాపిక్స్ మీద చేయడానికి. ఫైనల్ ఇయర్కి వచ్చేటప్పటికి వాళ్ళకి ప్లేస్మెంట్ అనేది ఈజీగా అవుతుంది.
Welcome to iDream. నా పేరు లుంబిని. Tier three engineering colleges నుండి ప్రోడక్ట్ బేస్డ్ టాప్ కంపెనీస్లో మీరు ప్లేస్ అవ్వాలి అని అనుకుంటే what is the road map, ఎలా ఆ జర్నీ ఉండాలి డిస్కస్ చేద్దాం. ఈ రోజు మనతో పాటు ఉన్నారు Quality Thought founder and career guidance expert Ramana Bhupathi గారు. ఆయనతో మాట్లాడదాం. Hello sir.
Hello అండి.
So tier three engineering college దగ్గర వాళ్ళు స్టార్ట్ అయిన జర్నీ స్టూడెంట్ లాగా నెక్స్ట్ వాళ్ళు ఎంప్లాయ్ అవ్వాలి, అది కూడా ఒక ప్రోడక్ట్ బేస్డ్ కంపెనీలో ప్లేస్ అవ్వాలి అని అనుకుంటే what is the way to go?
C చాలామంది బీటెక్లో టైం వేస్ట్ చేసుకుని ఓన్లీ థియరాటికల్గా ఫ్యాకల్టీ చెప్పే క్లాసెస్ విని campus సెలక్షన్కి వచ్చేటప్పటికి వాళ్ళు అడిగేటటువంటి ప్రాక్టికల్ ఎక్స్పీరియన్సెస్కి ఆన్సర్ చేయలేక ఫెయిల్ అవుతూ ఉంటారు.
Okay
సో ఈ గ్యాప్ ఫిల్ చేయడానికి మేము క్వాలిటీ థాట్ తరపు నుంచి ఏం చేస్తున్నాము అంటే, వీళ్ళకు ఒక ప్రోగ్రామ్ డిఫైన్ చేస్తాం. ఈ ప్రోగ్రాంలో మల్టిపుల్ మాడ్యూల్స్ ఉంటాయి. సో ఫస్ట్ మాడ్యూల్ వీళ్ళకి సిఆర్టీ ట్రైనింగ్ ఉంటుంది.
okay
So campus recruitment training ఉంటుంది. ఇందులో ఏం చేస్తున్నాము అంటే, వీళ్ళకి పూర్తిగా logical thinking, mental ability, analytical వీటన్నిటి మీద కూడా ఫోకస్ చేస్తున్నాం. అంటే వీళ్ళు ఫస్ట్ రిటన్ టెస్ట్ ఫేస్ చేయాలి. సో రిటన్ టెస్ట్లో వీళ్ళు స్ట్రాంగ్గా ప్రిపేర్ చేయడానికి ఒక వన్ ఇయర్ పాటు వాళ్ళకి సిఆర్టీ ట్రైనింగ్ మీద ఫోకస్ చేస్తున్నాం.
ఓకే
తర్వాత ఆ స్టూడెంట్స్కి, అంటే Tier three engineering college ఉన్న వాళ్ళకి నేను చెప్పేది ఏంటి అంటే, డేటా స్ట్రక్చర్స్ అండ్ అల్గారిథమ్స్ మీద చాలా హెవీగా ఫోకస్ చేయాలి.
ఓకే
థర్డ్ టాపిక్ వచ్చేటప్పటికి వీళ్లకు ఫుల్ స్టాక్లో ఏదో ఒక ఫుల్ స్టాక్, అది మెర్న్ స్టాక్ కావచ్చు, మీన్ స్టాక్ కావచ్చు, ఫుల్ స్టాక్ జావా కావచ్చు, ఫుల్ స్టాక్ పైథాన్ కావచ్చు, ఒకటి ఫుల్ స్టాక్ అంటే ఓన్లీ పైథాన్ కాకుండా ఫుల్ స్టాక్ పైథాన్ జాంగోతో సహా వాళ్ళు నేర్చుకోవాలి.
ఓకే
ఫోర్త్ వన్ వచ్చేటప్పటికి ఒక అడ్వాన్స్డ్ టాపిక్, అది క్వాంటమ్ కంప్యూటింగ్ కానీ, జనరేటివ్ ఏఐ కానీ, డేటా సైన్స్ కానీ, సైబర్ సెక్యూరిటీ కానీ, క్లౌడ్ కంప్యూటింగ్ కానీ ఒక అడ్వాన్స్డ్ టాపిక్ రావాలి.
ఓకే
సో ఇది టెక్నికల్గా వీళ్ళకి క్లాసెస్ కండక్ట్ చేయటం. ఇవి కాకుండా హ్యాకర్స్ ర్యాంక్ కానీ, లీట్ కోడ్ కానీ ఇలాంటి మల్టిపుల్ ఆన్లైన్ ప్లాట్ఫామ్స్ ఉన్నాయి.
ఓకే
వీటికు వీళ్ళ సబ్స్క్రిప్షన్ తీసుకుని మ్యాక్సిమం అందులో ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేయాలి. ఇవి సాల్వ్ చేస్తూ వరల్డ్ రికగ్నైజ్డ్ ఒక త్రీ ఫోర్ సర్టిఫికేషన్స్ చేయాలి. గూగుల్ కానీ, మైక్రోసాఫ్ట్ కానీ, ఐబిఎం కానీ ఇలాంటి సర్టిఫికేషన్ చేయాలి.
ఓకే
ఈ సర్టిఫికేషన్స్ని చేస్తూ వీళ్ళు ఇంటర్న్షిప్స్ చేయాలి.
ఇవి కానీ చేయగలిగితే, ఇప్పుడు నేను చెప్పినవన్నీ వాళ్ళు బీటెక్ సెకండ్ ఇయర్లో రియలైజ్ అయినా, బీటెక్ థర్డ్ ఇయర్లో రియలైజ్ అయినా రియలైజ్ అయినా, వాళ్ళు ఎలాంటి ఇంజనీరింగ్ కాలేజ్లో చదివినా సరే వాళ్ళ ఎయిమ్ ప్రొడక్ట్ బేస్డ్ కంపెనీస్.
ఓకే
అంటే ఇప్పుడు ప్రొడక్ట్ బేస్డ్ కంపెనీస్లో ఏముంటుందంటే వాళ్ళకి గ్రోత్ ఉంటుంది, ఫ్యూచర్ బాగుంటుంది, ప్యాకేజెస్ బాగుంటాయి, వాళ్ళు అడ్వాన్స్డ్ టెక్ మీద వర్క్ చేస్తారు.
ఓకే
కాబట్టి అలాంటి వెళ్ళాలనుకున్నప్పుడు ఇప్పుడు నేను చెప్పిన మెథడ్లో ప్రి ప్రిపేర్ అవ్వగలిగితే మాత్రం డెఫినెట్గా వాళ్ళకి ఒక ఒక మంచి ప్రోడక్ట్ బేస్డ్ కంపెనీలో వెళ్ళటానికి ఛాన్స్ ఉంటుంది.
ఓకే, సో డెఫినెట్లీ మీరు అన్నట్టుగా ప్రోడక్ట్ బేస్డ్ కంపెనీలో ప్లేస్ అవ్వాలి అంటే the lot of things to అండ్ ఆల్సో క్వాలిటీ థాట్లో మీరు ఇవన్నీ ఒకటే దగ్గర ఒక త్రీ సిక్స్టీ డిగ్రీస్లో ఒక స్టూడెంట్ని రెడీ చేస్తున్నారంటే how is it possible sir?
అవును. అవును. Yeah, so ఇది వీళ్ళకి ఏం చేస్తున్నాము అంటే ఇదంతా ఒక ప్యాకేజ్గా డిఫైన్ చేయడం జరిగింది. సో వీళ్ళకి ఫర్ ఎగ్జాంపుల్ బీటెక్ ఫైనల్ ఇయర్లో వచ్చారనుకోండి, so they have to attend daily minimum three to four hours of sessions.
Okay
అదే బీటెక్ థర్డ్ ఇయర్లో వచ్చారనుకోండి, వాళ్ళకి ఎవ్రీడే టూ అవర్స్ సరిపోతుంది. ఎందుకంటే వాళ్ళకి థర్డ్ ఇయర్లో కొన్ని టాపిక్స్ నేర్పిస్తాం, ఫోర్ ఫైనల్ ఇయర్లో కొన్ని నేర్పిస్తాం.
రైట్
బీటెక్ సెకండ్ ఇయర్లో వచ్చారనుకోండి, ఇంకా ఎక్కువ టైం ఉంటుంది వాళ్ళు ఇంకా అడ్వాన్స్ టాపిక్స్ మీద చేయడానికి. అప్పుడు ఏమవుతుందంటే daily one and half hour నేర్చుకున్నా సరే ఫైనల్ ఇయర్కి వచ్చేటప్పటికి వాళ్ళకి ప్లేస్మెంట్ అనేది ఈజీగా అవుతుంది.
ఓకే Right right done sir, thank you so much.
Thank you.
So మీరు బీటెక్ ఆల్రెడీ చేస్తున్నట్లయితే ఇంకా చెప్పాలంటే సెకండ్ ఇయర్ థర్డ్ ఇయర్లో ఉన్న వాళ్ళకి ఇంకా ఎక్కువగా బెటర్ అవుతుంది, ఎందుకంటే ఈ గ్యాప్లో మీరు ఎక్కువగా నేర్చుకునే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి. సో ఇవన్నీ ఎక్కడ నేర్చుకోవాలి, ఎలాంటి కోర్సెస్ ఉంటాయి, మనకు మార్కెట్లో చూస్తుంటే చాలా కోర్సెస్ ఉంటాయి, ఏది చాలా అన్న క్లారిటీ కూడా మిస్ అవుతూ ఉంటాం ఒక్కోసారి. బట్ మీ స్ట్రెంగ్త్ ఏంటి, ఏ కోర్స్ చూస్ చేసుకుంటే బెటర్ కెరియర్ ఆపర్చునిటీస్ అనేటివి మనకు వస్తాయి అనేది మనకు రమణ భూపతి గారు కెరియర్ గైడెన్స్ కూడా ఇస్తారనమాట క్వాలిటీ థాట్లో. అలాగే కోర్సెస్కి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ కావాలి అనుకుంటే కింద మెన్షన్ చేసిన నెంబర్కి కాల్ చేయండి. లింక్స్ వచ్చేసి డెస్క్రిప్షన్లో ఉన్నాయి, క్లిక్ చేసి తెలుసుకోండి. అలాగే మనకు క్వాలిటీ థాట్ బ్రాంచెస్ వచ్చేసి అమీర్పేట్, మాధాపూర్ అండ్ యుఎస్లో ఉన్నాయి.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.